నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఉద్యోగుల డ్రెస్ కోడ్కు సంబంధించి ఒక సర్కులర్ జారీ అయ్యింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం సమాచార మంత్రిత్వ శాఖ ఇటీవల తన ఉద్యోగులకు డ్రెస్ కోడ్ పైన ఒక సర్కులర్ను జారీ చేసింది. స్థానికంగా మరియు విదేశాలలో కువైట్ దేశానికి ప్రాతినిధ్యం వహించే ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, కువైట్లో కావచ్చు లేకపోతే విదేశాల్లో కావచ్చు, కువైట్ దేశానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా వృత్తిపరమైన డ్రెస్ కోడ్ని అయితే వాళ్ళు వేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ యొక్క డ్రెస్ కోడే మనకు గౌరవం కానీ మర్యాద కానీ, కువైట్ దేశం నుంచి కువైట్లో ఒక ఉద్యోగి పనిచేస్తూ ఉన్నాడని చెప్పి ఆ డ్రెస్ కోడ్ ప్రజలకు తెలియజేస్తూ ఉందని చెప్పేసి మంత్రిత్వ శాఖ తీసుకుంటూ ఉన్న తాజా నిర్ణయాలలో ఇది ఒకటని చెప్పేసి అందరూ ఉద్యోగులు మరియు ప్రతినిధులు అన్ని అధికారిక కార్యక్రమాలలో గౌరవప్రదమైన రూపాన్ని కలిగి ఉండేలా చూసుకోవడం ఈ సర్కులర్ యొక్క ఉద్దేశమని చెప్పేసి మంత్రిత్వ శాఖ అండర్ సెక్రటరీ డాక్టర్ నాజర్ ముహైసన్ గారు అయితే వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క సర్కులర్లో అందరూ ఉద్యోగులు ప్రతినిధులు వారి అధికారిక విధులకు తగినట్లుగా నిరాడంబరమైన వృత్తిపరమైన డ్రెస్ కోడ్ను కొనసాగించాలని చెప్పేసి సమాచార మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.